ఇప్పుడు కెమెరా జూమ్ అయ్యి వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి. అలా పట్టుకో.
మహావిశాఖ నగరపాలక సంస్థలో ఖాళీ స్థలం పన్ను వసూల్లో కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతూ ఉందని చెప్పి ఇవాళ జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ గారికి స్పందనలో జనసేన పార్టీ ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే కొన్ని వందల కోట్ల రూపాయలు భవన నిర్మాణదారులు ఎవరైతే చేపడతా ఉన్నారో, భవనాలు పెద్ద పెద్ద భవనాలు నిర్మిస్తూ ఉన్నారో, ఆ భవనాలు నిర్మించేటప్పుడు మూడేళ్ల ముందర ఖాళీ స్థలం పన్ను point five percent market value ఆధారంగా, ఆ సైట్ యొక్క మెజర్మెంట్స్ ఆధారంగా వసూలు చేసినటువంటి పన్నును వసూలు చేయకుండా కొంతమంది రెవెన్యూ అధికారులు అధికార పార్టీ నేతలతో కుమ్మక్కయ్యి, ఆ యొక్క నిర్మాణదారులు బిల్డర్లతో కుమ్మక్కయ్యి కోట్ల రూపాయలు జీవీఎంసీ ఆదాయాన్ని గండి కొడతా ఉన్నారు. వేల కోట్ల వందల కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తూ జీవీఎంసీ ఆదాయాన్ని కట్ట జీవీఎంసీకి రావాల్సినటువంటి ఖాళీ స్థలం పన్ను విఎల్టీలు కట్టకుండా ఎగనామం పెట్టేటువంటి కార్యక్రమానికి శ్రీకారం ఏదైతే చుట్టారో ఈ పాలకవర్గ సభ్యులు, దాన్ని వాళ్ళు వెలికి తీయాలి, దీనిపైన ఒక ప్రత్యేక కమిటీ నియమించాలని చెప్పి జనసేన పార్టీ ఇవాళ కమిషనర్ గారిని, జీవీఎంసీ కమిషనర్ కోరడం జరిగింది. ఉదాహరణగా పక్కనే ఉన్నటువంటి క్రైస్తవుల ఆస్తి ఏదైతే ఉందో సిబిసిఎన్సి స్థలానికి పద్దెనిమిది వేల మూడు వందల తొంభై గజాల స్థలానికి గాను కేవలం ఏడు వందల అరవై తొమ్మిది గజాల స్థలానికే విఎల్టీ విధించడంలో అంతర్యం ఏంటి అంటే, విశాఖ ఎంపీ ఎంవీవీది కాబట్టి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కట్టించిన అవసరం లేదా? వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ మినహాయింపు ఇచ్చారా? ప్రజలపైన చెత్త పన్ను భారం, ఆస్తి పన్ను ప్రతి ఏటా ఇవాళ మోపుతున్నటువంటి జీవీఎంసీ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇవాళ నిర్మాణదారులు వేల కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర ఎందుకు ఖాళీ స్థలం పన్ను వసూలు చేయలేకపోతా ఉన్నారు? దానికి కారణం ఏంటి? అలాగే విజయసాయిరెడ్డి కుమార్తెకి అక్కడ ఐదు వేల డెబ్బై ఆరు గజాలు మధురవాడలో కడుతున్నటువంటి విలాసవంతమైన భవనానికి ఎందుకు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ విధించలేదు? నిర్మాణంలో ఉంటుండగానే ఎందుకు రెసిడెన్షియల్ ట్యాక్స్ విధించారు? అదే ప్రాంతంలో ఉన్నటువంటి గ్లోబల్ మెట్రోపోలిస్ అనేటువంటి సంస్థకి శ్రీరామ్ ప్రాపర్టీస్కి ఎనభై ఎకరాలు కేటాయిస్తే రెండు వేల పది నుంచి రెండు వేల పదమూడు అంటే సుమారు రెండు వేల ఇరవై మూడు వరకు పదమూడు సంవత్సరాలు ఖాళీ స్థలం పన్ను వసూలు చేయకుండా నలభై కోట్ల రూపాయల మేరకు ఖాళీ స్థలం పన్ను వసూలు చేయాలి. రేడియంట్ సంస్థ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ రాజ్యసభ సభ్యుడికి ఎందుకు మినహాయింపు ఇచ్చారు రేడియంట్ సంస్థకి? పెద్దలందరికీ న్యాయం, పేదవాళ్ళకి మధ్యతరగతి కుటుంబీకులకు న్యాయమా? సామాన్య పైన పన్నుల భారం వేసి సామాన్యుల పైన చెత్త పన్ను వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ పేరుతో అలాగే ఆస్తి పన్ను వసూలు చేసే దాంట్లో ముక్కుపిండి వసూలు చేస్తున్నటువంటి జీవీఎంసీ అధికారులు, జీవీఎంసీ రెవెన్యూ అధికారులు చేస్తున్నటువంటి కుంభకోణం, ఎవరైతే కొంతమంది రెవెన్యూ అధికారులు చేతివాటంగా ఆదాయ వనరులుగా అధికార పార్టీ కార్పొరేటర్లు విఎల్టీ ట్యాక్స్ని ఆదాయ వనరులుగా మారుస్తున్నటువంటి తరుణంలో వీటికి స్వస్తి పలకాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటివరకు జరిగిన నిర్మాణాల పైన పూర్తి స్థాయిలో విఎల్టీలు ఎవరు కట్టారు, ఎవరు కట్టలేదని దానిపై ఒక ప్రత్యేక కమిటీ నియమించి వీటిపైన దృష్టి సారించి చర్యలు చేపట్టాలి. జీవీఎంసీ ఆదాయానికి ఖచ్చితంగా గండి కొట్టేటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి జనసేన పార్టీ ఇవాళ చెప్పడమే కాకుండా గతంలో పాలకవర్గం ఏర్పాటు కాకముందు నుంచి కూడా జీవీఎంసీ దుకాణాలు, కళ్యాణ మండపాలు, ఆసీలు, మార్కెట్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి రావాల్సిన బకాయిలు ఎనభై కోట్ల రూపాయల పై మేరకు ఆనాటికి ఉంటుండగా ఆ డబ్బులు వసూలు చేయకుండా వంద కోట్ల రూపాయలు జీవీఎంసీ బకాయిలు వసూలు చేయడంలో రెవెన్యూ అధికారులు ఎందుకు విఫలమయ్యారు? దుకాణదారులతో కుమ్మక్కైపోయి జీవీఎంసీకి ఆదాయం వచ్చేదానికి ఎందుకు వసూలు చేయలేకపోతున్నారు? దీనిపైన పూర్తి స్థాయిలో దృష్టి సారించాలని చెప్పి జీవీఎంసీ కమిషనర్ గారిని ఇవాళ జనసేన పార్టీ ఫిర్యాదు చేయడం జరిగింది.
అది పట్టుకోండి.